బోధి నీడలో కొలువైన ఓ ముని, వీధి వీధిలో నీ వెలుగే ఆమని. నీ అంతరంగమే కరుణకు ఆలయం బయా. అంబేద్కరా హితకరా నిను మరువలేమయా, భరత జాతి ఖ్యాతి నీవయా. బోధి నీడలో కొలువైన ఓ ముని, వీధి వీధిలో నీ వెలుగే ఆమని.
Jai Bapuji, Jai Bhim, Jai Samvidhan, Jai Bapuji, Jai Bhim, Jai Samvidhan, Jai Bapuji, Jai Bhim, Jai Samvidhan, Jai Bapuji, Jai Bhim, Jai Samvidhan,
Jai Bapuji, Jai Bhim, Jai Samvidhan, Jai Bapuji, Jai Bhim, Jai Samvidhan, Jai Bapuji, Jai Bhim, Jai Samvidhan, Jai Bapuji, Jai Bhim, Jai Samvidhan, Jai Bapuji, Jai Bhim, Jai Samvidhan,
Jai Bapuji, Jai Bhim, Jai Samvidhan, Jai Bapuji,
Jai Bapuji, Jai Bhim, Jai Samvidhan,
Jai Bhim, Jai Samvidhan, Jai Bapuji, Jai Bhim, Jai Samvidhan, Jai Bapuji,
Jai Bapuji, Jai Bapuji, Jai Bhim, Jai Samvidhan, Jai Bapuji, Jai Bhim, Jai Samvidhan, Jai Bapuji, Jai Bhim.
Jai Bhim, Jai Bapuji, Jai Bhim.
పెద్ద పంజాని మండల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములు. అలాగే మన చిత్తూరు జిల్లా మన నాయకుడు, మన డిసిసి అధ్యక్షుడు భాస్కర్ అన్న ఆదేశానుసారము మన palamaneru నియోజకవర్గ ఇన్ఛార్జ్, స్టేట్ అధికార ప్రతినిధి, మన యువ నాయకుడు, palamaneru ప్రజల ఆశాజ్యోతి bvm శివశంకర్ గారి నాయకత్వంలో ఈరోజు ఈ మధ్య డిసెంబర్ 17వ తేదీ పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై ఇదివరకే నిరసన కార్యక్రమం చేపట్టినాము. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారము ప్రతి నియోజకవర్గంలోనూ, జిల్లా స్థాయిలోను, గ్రామ స్థాయిలోను అంబేద్కర్ విగ్రహం దగ్గర అమిత్ షా వ్యాఖ్యలపై నిరసన కార్యక్రమం చేపడుతూ ఆయన అరెస్ట్ చేయాలని, ఆయన వెంటనే పదవి నుంచి తొలగించాలని వినతి పత్రము మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాళ్ళ దగ్గర పెట్టాలని ఈరోజు పెద్ద పంజాని మండలంలో మొట్టమొదటిగా మా bvm శివశంకర్ గారి నాయకత్వంలో అనేక కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు కలిసి ఆయన చేసే వ్యాఖ్యలను నిరసిస్తూ ఆయన ఈ విధంగా పార్లమెంట్లో మాట్లాడడం చాలా బాధాకరము. ఆయన హోదా అధికారంతో మత గర్వముతో మాట్లాడుతున్నాడు. ఆయన పదవికి అర్హుడు కాదు. ఆయన విమర్శించడము ఆయనకి అర్హత కాదు. ఆయన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, ఆయన వెంటనే హోంమంత్రి పదవి నుంచి తొలగించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ, ఇంకొచ్చేది కాంగ్రెస్ పార్టీనే. ఈ భారతదేశానికి శ్రీరామ రక్ష అంటే ఒక కాంగ్రెస్ పార్టీనే. కాంగ్రెస్ పార్టీని మనం అందరూ ఆదరించాలి. అన్ని వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ, కులతత్వ పార్టీ బీజేపీ లాగా కాకుండా మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన బిఎం శివశంకర్ నాయకత్వంలో నిరంతరము పోరాటాలు కొనసాగిస్తూనే ఉంటాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
Palamaneru నియోజకవర్గము పెద్దపంజాని మండల కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ఇక్కడ విచ్చేసిన కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్, డిసిసి ప్రెసిడెంట్ గారైన భాస్కర్ అన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర అధికార ప్రతినిధి పలమనేరు కంటెస్టెడ్ క్యాండిడేట్ శివశంకరన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు పెద్దపంజాని మండలంలో షర్మిలారెడ్డి గారి, మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశాల ప్రకారంగా మా అధ్యక్షులు భాస్కర్ అన్న, శివశంకర్ గారి ఆధ్వర్యంలో డిసెంబర్ 17వ తేదీన ఆ పార్లమెంట్ లో మన బాపూజీ అంబేద్కర్ గారి గురించి హోంమంత్రి అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యల మీద ప్రతి ఒక్కరూ నిరసిస్తూ, గతంలో కూడా వాళ్ళు చేసిన వ్యాఖ్యల మీద అందరికీ మేము తిరుగుబాట్లు చేశాము. ప్రతి ఒక్క చోట ధర్నాలు, రాస్తారోకలు చేసి కలెక్టర్ గారికి అందరికీ తహసీల్దార్ ఆఫీసుల్లో కూడా విన్నవించాము. కాబట్టి మీరు ఇట్లా అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, ఎంత మాత్రము మీకు పదవి అహంకారంతో కేంద్ర హోంమంత్రి ఒక రాష్ట్రానికి, ఒక దేశానికే ఒక ఆదర్శప్రాయుడైన వండుకొని కూడా మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు బాబాసాహెబ్ గారి మీద తీసుకోవడం చాలా దురదృష్టము, అవమానకరము. ఈ ప్రపంచంలోనే అత్యున్నతమైన మేధావి ఎవరైనా ఉన్నారనుకుంటే దాంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారే అని తెలుసు. ప్రపంచంలో ఎన్ని రోజులున్నా, ఏ దేశం ఎన్ని రోజులున్నా ఆయనకుండే ప్రాముఖ్యత ఎవరు కానీ మర్చిపోలేరు. అలాంటివన్నీ అనుచిత వ్యాఖ్యలు చేసిన దానివల్ల చాలా దుర్మార్గము. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు అనేది వెనక్కి తీసుకోవాలా. ఆ బీజేపీ గవర్నమెంట్ కూడా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తా ఉంటే మొత్తం అందరూ చెప్తారు, ప్రతి ఒక్కరు నీతులు చెప్తూ ఉంటారు, ఈ దేశం ఇట్లా ఇది చేయాల, నల్లధనం తెప్పిస్తాం, ఇవన్నీ చెప్పి ఏమార్చి ఓట్లు దండుకొని వేశారు. ప్రపంచంలోనే ఐక్యరాజ్య సమితి 177 దేశాలు గుర్తించదగిన 177 దేశాల్లో ప్రతి ఒక్క దేశంలోన బ్యాలెట్ పేపర్లు అనేది ఉన్నాయి. అది అంతెందుకు, అమెరికాలో అయితే సుసంపన్నమైన దేశము, అతి ధనికైన దేశము, అలాంటి దాంట్లో బ్యాలెట్ పేపర్లతో ఓటింగ్ చేస్తా ఉన్నారు. మనకి ఇతను గెలవ ఏడ ఓడిపోతామన్న దీంతో ఈవీఎంలు పెట్టుకొని ప్రతి ఒక్కసారి ప్రతి ప్రభుత్వాన్ని నాశనం చేసి మాది ప్రతి ఒక్కరిని నాశనం చేస్తున్నారు చెప్తున్నాము. దయచేసి ఇలాంటి దాన్ని మీ క్యాబినెట్లు పెట్టుకుంటే చాలా ప్రాబ్లము. కాబట్టి ఇతన్ని రిమూవ్ చేసింగా కోరుతున్నాము.
ఏఐసిసి పిలుపు మేరకు ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు చిత్తూరు జిల్లా palamaneru నియోజకవర్గంలో పెద్దపంజాణి మండలంలో జై బాపూజీ జై భీమ్ జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమాన్ని ఒక రోల్ మోడల్గా, రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా ప్రారంభించాలనే ఉద్దేశంతో రాయలసీమ జోన్ ఇన్ఛార్జి అయినటువంటి సోదరులు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, అదేవిధంగా ఈ నియోజకవర్గ బాధ్యులు కూడా, వారి నాయకత్వంలో ఈ పెద్దపంజాణి మండల కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు శంకర్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సీనియర్ నాయకులు దొరసాం గారు, అదేవిధంగా ఎంతో మంది సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఒక రోల్ మోడల్ గా ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ బీజేపీ మతతత్వ బీజేపీ పార్టీ అనుసరిస్తున్నటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేక, రాజ్యాంగ వ్యతిరేక విధానాలను తిప్పికొట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త నడుం బిగించాలనేసి ఒక ఉద్దేశంతో తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జై బాపూజీ అని మన కాంగ్రెస్ పార్టీ ఎందుకు అంటూ ఉందంటే, బాపూజీ గురించి దేశమే కాదు ప్రపంచానికే తెలుసు ఆయన గొప్పతనం. అలాంటి బాపూజీకి అవమానం జరుగుతుంది బీజేపీ ప్రభుత్వంలో. అదేవిధంగా రాజ్యాంగ రూపకర్త, ప్రజాస్వామ్యానికి ఒక నిర్వచనం ఒక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆయనకు చట్టసభల్లో తీవ్రమైనటువంటి అవమానం జరుగుతూ ఉంటే ఈ బీజేపీ ప్రభుత్వం, ఈ బీజేపీ ప్రధానమంత్రి మోడీ సాక్షాత్తు హోంమంత్రి ద్వారా అంబేద్కర్కు అవమానం చేస్తా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంబేద్కర్ని దేవుడి కన్నా గొప్పగా పూజిస్తా ఉన్నారు ఈ మన భారతదేశంలో. అలాంటి అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ మాట్లాడడం హేయమైన చర్యగా కాంగ్రెస్ పార్టీ పరిగణించింది. అదేవిధంగా జై సంవిధాన్, జై సంవిధాన్ అంటే ఒక రాజ్యాంగాన్ని ఈ మతతత్వ కులతత్వ బీజేపీ పార్టీ అవమానపరుస్తూ ఉంటే చూస్తూ ఊరుకోలేక ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని కాపాడడం కేవలం కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుందనేసి మాత్రమే ఈ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ నడుంబిగించింది. అందులో భాగంగానే ఈ రోజు ఈ పెద్ద పంజాణిలో ప్రారంభమైంది శివశంకర్ గారి నాయకత్వంలో. ఈ కార్యక్రమం అంచెలంచెలుగా ఎదిగి అమిత్ షా రాజీనామా లేఖను సమర్పించే దాకా విశ్రమించపోదనేసి ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా నుంచి పిలుపునిస్తా ఉన్నాం యావత్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా. జై హింద్, జై కాంగ్రెస్.
palamaneru నియోజకవర్గ ఇన్ఛార్జు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, రాయలసీమ జోన్ ఇన్ఛార్జి అయినటువంటి మిత్రులు బివిఎం శివశంకర్ గారు ప్రసంగిస్తారు.
ఈరోజు పెద్దపంజాణి మండలం, palamaneru నియోజకవర్గం, చిత్తూరు జిల్లా. ఈ పెద్దపంజాణి మండలం రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ పార్టీ ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి మండలం ఏదైనా ఉంది అంటే అది పెద్దపంజాణి మండలం. ఒక 100 మందితోటి మండలంలో క్యాడర్ ఏర్పాటు చేసి దాదాపు 100 మంది పైబడి ఆ 100 మంది కలిసి ఈరోజు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమానికి మొట్టమొదటిగా శ్రీకారం చుట్టింది. 9వ తారీఖు చేయాల్సిన ఈ ప్రోగ్రాము అన్ని మండలాలకి ఆదర్శం కావాలని చెప్పని మన దొరసామన్న గారి ఆధ్వర్యంలో, మన మండల అధ్యక్షులు మన శంకరన్న గారి ఆధ్వర్యంలో మొత్తము ఈ మండలంలో ఉండే నాయకులందరూ ఆదర్శవంతమైన మండలం ఏదైనా ఉంది అంటే అది పెద్దపంజాణి మండలం. ఆ పెద్దపంజాణి మండలం నుండి ఇతర మండలాలన్నీను తప్పకుండా 100 మంది తగ్గకుండా ప్రోగ్రాం నిర్వర్తించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా చిత్తూరు జిల్లా మొత్తమును 100 మందితో ప్రోగ్రాం జరిగేది ప్రతి మండలంలో జరగల్లా. అదేవిధంగా రాయలసీమ మొత్తమును మనము ఈరోజు ఈ ఒక మహత్కరమైన ప్రోగ్రాంని విజయవంతం చేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఇది ఏమి అంటే జై బాపూజీ. చిన్నప్పుడు మేము గాంధీజీ గారి గొప్పతనాన్ని స్కూళ్ళలో వివరిస్తూ ఉంటే ఎంతో గొప్పగా ఆయన చేసిన స్వతంత్రం తెచ్చిన విధానం అంతా ఇంత కాదు. ఆయన ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఎంతో కష్టపడిన వ్యక్తి. కాంగ్రెస్ పార్టీలో పెద్ద పెద్ద స్థానాలన్నింటినీ ఇచ్చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు న్యాయశాఖలో న్యాయ మంత్రిగా వచ్చేసి ఆయన పనిచేసినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ గారి ఆధ్వర్యంలో మొట్టమొదటి పార్లమెంటు, మొట్టమొదటి ఏదైతే రాజ్యసభ నిర్వహించినారో అప్పుడు న్యాయశాఖలో పనిచేసినటువంటి వ్యక్తి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాంగ్రెస్ పార్టీలో. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు తెలిస్తేనే, దాని బదులు దైవం పేరు తెలిస్తే పుణ్యం వస్తుంది అంటే ఉన్నారు. దైవానికంటే ఎక్కువ మాకు ఈ బాబాసాహెబ్ అంబేద్కర్. దైవానికంటే ఎక్కువ కాదా పెద్దయ్యా? దేవుడి కంటే ఎక్కువ లేదా? దేవుడి పేరు తెలిస్తే ఏడేడు జన్మాలకి పుణ్యం రావచ్చేమో. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు తెలిస్తే ఈ జన్మంలో ఉండే పాపాలన్నీ పోయి బడుగు బలహీన వర్గాలన్నీ కూడా బాగుపడతాయి. అది బాబాసాహెబ్ అంబేద్కర్. సచ్చిన తర్వాత 7 7 14 జన్మాల్లో వచ్చే పుణ్యం అవసరం లేదు.
ఈ జన్మంలో పాప కార్యాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. బడుగు బలహీన వర్గాల్ని తొక్కి పట్టి నారు తీస్తూ ఉన్నారు, మత కల్లోలాలను సృష్టిస్తూ ఉన్నారు, కులాల మధ్యలో చిచ్చు పెడతా ఉన్నారు, మతాల మధ్యలో చిచ్చు పెడతా ఉన్నారు. అదే హిందువులు అంటారు, ముస్లింలు అంటారు, క్రిస్టియన్లు అంటారు. వాళ్ళ వాళ్ళ నమ్మకం వాళ్ళది, వాళ్ళ వాళ్ళ దైవం వాళ్ళది. కానీ ఈరోజు బీజేపీ పార్టీ చేస్తూ ఉండే పార్లమెంట్లోనే, సాక్షాత్ పార్లమెంట్లో ఆయనకు అవమానం జరగడము ప్రతి మనిషి ఖండించాల్సిన పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీనే కాదు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి ఎదిగి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం కాలేదా? ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఇదే మహానేత న్యాయశాఖకి న్యాయమంత్రిగా పనిచేయలేదా? ఇదే రాష్ట్రం నుండి కాంగ్రెస్ ఇంకా ఎంతమంది ఎమ్మెల్యేలు పోలేదండి రాయలసీమ నుండి? ఈరోజు పక్క రాష్ట్రాల్లో అసెంబ్లీలోనే ఈ ఫోటో పెట్టేసినారు. సిద్ధరామయ్య గారి నాయకత్వంలో ఎంత గొప్పగా ప్రభుత్వం పోతా ఉందో, పక్క రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా బలంగా పోరాటం చేసి ప్రభుత్వాన్ని నడిపిస్తా ఉన్నారో, ప్రభుత్వాన్ని సాధించుకున్నారో, తప్పకుండా షర్మిలమ్మ ఆదేశానుసారం మన రఘువీరారెడ్డి అన్న కానీ, మన తులసిరెడ్డి గారు కానీ, పెద్ద పెద్ద మహానాయకులందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్. తప్పకుండా వీళ్ళకి గౌరవం జరిగేంత వరకు, అమిత్ షా రాజీనామా చేసేంత వరకు, ఈ పార్లమెంటు సాక్షిగా ఈయనకి గౌరవం సిక్కేంత వరకు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గౌరవం సిక్కేంత వరకు ఈ పోరాటం ఆగదు.
ఆగదు, ఆగదు, ఆగదు.
ఈ పోరాటం ఆగదు, ఆగదు.
ఆగదు, ఆగదు,
ఈ పోరాటము కొనసాగుతూనే ఉంటుంది. ప్రాణం పైన ఈ సంవిధానం ఉలవల్ల, ప్రాణం పైన అంబేద్కర్ గారికి గౌరవం సిక్కల్ల, ప్రాణం పైన బాపూజీ గారికి గౌరవం సిక్కల్ల. జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్. మేము బలంగా గొంతెత్తుతాం, మేము బలంగా పోరాడుతాం. ఏ విధంగా కర్ణాటక, తెలంగాణలో ఏ విధంగా అయితే మీరందరూ గొప్పగా పరిపాలన సాధిస్తూ ఉన్నారో, మా షర్మిలమ్మ గారి నాయకత్వంలో మేము పరిపాలన సాధించుకుంటాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. అవునా కాదన్నా? అవును, తప్పకుండా. జై బాపూజీ, జై భీమ్, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్.
జై బాపూజీ, జై భీమ్, సంవిధాన్, జై బాపూజీ,
మీరు రండి సార్. పదండి, వెనకబడి పదండి.
జై సంవిధాన్, జై బాపూజీ, జై భీమ్, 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 జై సంవిధాన్.
జై సంవిధాన్, జై బాపూజీ, జై భీమ్, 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 జై సంవిధాన్.
ఈ సందర్భంగా అమిత్ షా రాజీనామా చేయాలనేసి డిమాండ్ చేస్తూ గ్రామ స్థాయిలో ఒక తీర్మానాన్ని మనం అందరూ కూడా తీసుకోవడం చాలా గర్వకారణం, హర్షణీయం. ఈ రాజీనామా చేయాలనేటువంటి తీర్మానాన్ని మనం అంబేద్కర్ గారి పాదాల చెంత మనం ఉంచడం జరుగుతూ ఉంది.
జనదేవుడా.